ఒక్క నిమిషం.
పది రోజుల అసెంబ్లీ సమావేశాల అనంతరం ప్రజల్లో, రాజకీయ వర్గాల్లో ఉత్సుకత ఉంటుంది. మా ఎమ్మెల్యే ఏమో పది రోజులు పోయినాడు, ఈ పది రోజులు ఏం చేసినాడు, అసలు నియోజకవర్గం గురించి ఏ రకమైనటువంటి చర్చలు చేసినాడు, ఏం పనులు చేసుకొచ్చినాడు అని ఒక ఉత్సుకత అయితే ఖచ్చితంగా ఉంటుంది. గతంలో ఈ రకమైనటువంటి ఒక సాంప్రదాయం అయితే లేదు, కానీ నేనే కొత్తగా ఈ సాంప్రదాయానికి తెరలేపాలని చెప్పేసి ఆలోచన చేస్తాను. గడిచిన పది రోజుల అసెంబ్లీ సమావేశాల్లో మన నియోజకవర్గానికి గాను మీకు అందరికీ కొన్ని వాస్తవాలు ఏదైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో మీకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. మొదటిగా, ఎప్పటి నుంచో ఈ నియోజకవర్గంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఆ ప్రభుత్వ హయాంలో ఈ నియోజకవర్గంలో రాష్ట్రంలోనే అతిపెద్ద అవినీతి జరిగింది హౌసింగ్లో. దాని కేంద్ర బిందువు కుటాగుళ్ల తలుపుల మండలం. దాదాపు ఎవరైతే నిజంగా లబ్ధిదారులుగా ఉన్నటువంటి నిరుపేదల ఆశ చూపి వాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళకు తెలియకుండానే ఆ రోజున ఉన్నటువంటి టెక్నాలజీలో బాగా ఆ రోజు అప్డేట్ లేము మనం ప్రభుత్వం, వాళ్ళ రేషన్ కార్డు తీసుకొని దాన్ని కొంతమంది నాయకులు, కొంతమంది దళారులు, అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు, మా నాయకులు కాదు, ఆ రోజు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ దళారులు కుమ్మక్కయ్యి పేదవాడి నోట్లో కూడు లాగేసుకొని మరీ భోంచేసినారు. వాళ్ళకి రావాల్సినటువంటి ఇళ్ళని అన్యాయంగా వాళ్ళకి తెలియదు, చదువురానటువంటి వాళ్ళు, నిరుపేదలు, కూలికి పోయేటువంటి వాళ్ళు. దాని మీద సబ్సిక్వెంట్గా ఎంక్వైరీ కూడా జరిగింది. రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టాలని చెప్పేసి కూడా ఆలోచన చేశారు. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయో, ఏ కోల్డ్ స్టోరేజ్ పోయాయో తెలియదు. కానీ ఈ రోజున మా ప్రభుత్వం వచ్చిన పది నెలల పదిహేను నెలల కాలంలో మన ఇంటికి మన ఎమ్మెల్యే అని చెప్పేసి పోతే కొన్ని చోట్ల మాకు ఇప్పటికి కూడా ఆ ఫిర్యాదులు అందినాయి. మాకు ఇల్లు లేదు, మంజూరైందని చూపిస్తూ ఉంది. గతంలో కొంతమంది దీనికి కారణం ఏమని హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇంజనీర్స్ సంప్రదిస్తే గతంలో ఏదైతే ఈ స్కామ్ జరిగిందో వీళ్ళ పేరు మీద వేరే వాళ్ళు శాంక్షన్ చేయించుకొని బిల్లు అయినట్టు చూపించేసి, బిల్లు అయినట్టు కాదు, బిల్లు చేసుకొని ఇల్లు కట్టేసినట్టు చూపించేసి అధికారులతో కూడా కుమ్మక్కయ్యి, రాజకీయ నాయకులతో కుమ్మక్కయ్యి డబ్బు కాజేసినటువంటి పరిస్థితులు ఈరోజు పేదలకు నిజంగా ఇల్లు లేనటువంటి పేదల్ని కటిక దరిద్రంలోకి తోసేసినటువంటి పరిస్థితులు, వాళ్ళ జీవితాన్ని అంధకారంలోకి నెట్టేసినటువంటి పరిస్థితులు. ప్రభుత్వాలు పేదలకు మంచి చేయాలా, ప్రతి ఒక్కడికి ఈ రాష్ట్రంలో ఇల్లుండల్లా. ఈ రోజున ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి కూటమి నాయకత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వము హౌసింగ్ పేరే హౌసింగ్ ఫార్ ఆల్ అని పెట్టున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కడికి ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కడికి ఇల్లు ఉండాలనే ఆలోచనతోనే ఇల్లుని మంజూరు చేసేటువంటి కార్యక్రమం పెట్టినాం. ఇటువంటి పరిస్థితుల్లో సందిగ్ధావస్థలో ఉన్నటువంటి వారికి ఎవరైతే వాళ్ళ పేరు మీద తెలియకుండా వేరే వాళ్ళు ఇల్లు ఇళ్ళ డబ్బులు కాజేసి ఈరోజు సిస్టమ్ సిస్టంలో వాళ్ళ యూజర్ ఐడి కానీ లేదంటే వాళ్ళది ఆధార్ కార్డు కానీ అప్లోడ్ చేసి చూస్తే లింక్ అయ్యేసి ఆల్రెడీ హౌసింగ్ ఇచ్చినట్టు చూపిస్తూ ఉంది. దీని మీద సంబంధిత మంత్రి గారు, మంత్రి పార్థసారథి గారు, కొలుసు పార్థసారథి గారి దృష్టికి తీసుకోగా, మీకు నిజంగా జరిగి ఉంటే మొత్తం డేటా నాకు ఇవ్వండి, దాని మీద ఎంక్వైరీ చేయించేసి వాళ్ళ మీద చర్యల కథ పక్కన పెడితే చర్యలు తీసుకోమని చెప్పేసి చెప్తున్నాం. కానీ చర్యల కంటే ఎక్కువగా ఆ నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతోనే ఉన్నాము. దీనికి ఏదో ఒక రకంగా మార్గం చూపించమని చెప్పి కోరినాము. వందకు వంద శాతం వాళ్ళందరికీ కూడా అర్హులై ఉండి నిజంగా మోసపోయి ఉంటే మాత్రము దీని మీద ఎంక్వైరీ చేయించేసి ఆ డేటా కూడా ప్రజలకు కూడా తెలియజెప్తున్నాం. మీరు ఎవరైనా మోసపోయి ఉంటే మీ అర్జీలు మా చేతికి ఇవ్వండి, గతంలో ఈ రంగం మోసపోయినా మాకు ఇల్లు లేకుండా ఇల్లు చేసేసినారని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టినారనేది మాకు కంప్లైంట్ ఇవ్వండి, మీ వివరాలు మాకు ఇవ్వండి. ఆ వివరాల మీద సంబంధిత మంత్రివర్యులు గారు ఒక నివేదిక తెప్పించుకొని అర్హులైనటువంటి వాళ్ళు, మోసపోయినటువంటి వాళ్ళు నిజంగా ఇల్లు లేకుండా ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇల్లు మంజూరు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం. ఇది మొదటగా ఈ నియోజకవర్గం పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే జిఎస్టీ టూ పాయింట్ ఓ ప్రజల జీవితాల్లో ఒక పెనుమార్పులు తీసుకురాబోతుంది. It's a game changer. గతంలో నాలుగు స్లాబ్లు ఉండేది, ఇప్పుడు రెండు స్లాబ్ల విధానానికి వస్తుంది. మీరు ఈరోజు పేపర్ చూసిన నేను రాగానే మెయిన్ పేపర్లో మామూలుగా దసరాకు దీపావళికి ఎలక్ట్రానిక్ కంపెనీలు ఎల్జీ కానీ శాంసంగ్ కానీ టీవీ కంపెనీలు, రెఫ్రిజిరేటర్ కంపెనీలు, అదే రకంగా ఎలక్ట్రానిక్ షాప్స్ అడ్వర్టైజ్మెంట్స్ ఎప్పుడు కూడా మా దగ్గర తక్కువ ధర అని చెప్పేసి ఫెస్టివల్ ప్రైస్ అని ఒకటి పెడతారు. ఈసారి అట్లా పెట్టలా, old G S T new G S T slab పెడతా ఉన్నారు. That is a change. దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయానికి గండిపడే పరిస్థితులు ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ జిఎస్టీ టూ పాయింట్ ఓని ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే ప్రజల కొనుగోలు శక్తి పెరగాలనే ఆలోచన.
ప్రజలకు నాలుగు రూపాయలు డబ్బులు మిగిలల్లా, తద్వారా వాళ్ళు ఆర్థికంగా పరిపుష్టి సాధిస్తారనే ఆలోచనతో ఈ రోజున మళ్ళీ ఒకటి ఏదైతే పవర్ సెక్టర్లో రిఫార్మ్స్ తీసుకొచ్చినటువంటి పరిస్థితుల్లో పవర్ టారిఫ్ తగ్గిస్తామని పవర్ మినిస్టర్ కూడా గొట్టిపాటి రవి ప్రెస్ మీట్ పెట్టి మరీ తెలియజెప్పడం జరిగింది. దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు దీంతో ఆదా అవుతుంది రాష్ట్రానికి, రాష్ట్ర రాష్ట్ర ప్రజల మీద భారం తగ్గుతుంది వెయ్యి కోట్లు. గత పాలకులు కరోనా టైంలో అసలు కళ్ళకు కనపడకుండా వైరస్ సంచరిస్తా అంటే అసలు వీళ్ళకి ముట్టుకునే వరకు, బిల్లు ముట్టుకునే వరకు షాక్ కూడా కొట్టకుండా ఒకటేసారి రేట్లు పెంచి బిల్లు చేతిలో పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మీరు అడగకుండానే రేట్లు తగ్గించేసి మీకు మళ్ళీ మీ మీద ఆర్థిక భారం తగ్గిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఇది గత ప్రభుత్వానికి మా ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా అని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజెప్తాను. మొన్నటి రోజున హౌస్లో బాలకృష్ణ గారు కూడా మాట్లాడిండేది, బహుశా ఆయన భావము సరైందే. భావ ప్రకటనలో మీరు వినేది మామూలుగా ఏ ఏమ్మా అంటే నీ అమ్మ అన్నట్టు కొంతమందికి వినపడుతుంది. అది వాని ఆలోచన విధానం, దానికి మేము we cannot help for it. ఆయన చెప్పదలుచుకున్నది ఏంటంటే కామినేని శ్రీనివాస్ గారు చెప్పిన దానికి ఆ రోజున ఎవరూ బలవంతం చేయలేదు, ఎవరు కూడా దానికేమి బలవంతం చేసి పిలవలేదు అనే మాట తెలియజెప్పదలుచుకున్నాను. అంతేగాని ఆయన ఎవరిని కించపరిచి మాట్లాడే ఉద్దేశం ఆయనకు లేదు. ఆ రోజున ఒక గ్లాసులో మందు ఇంకా ఇంకా మాట్లాడుతున్నారు వగైరా వగైరాలు, అది మీ విఘ్నతకు వదిలేస్తున్నాం. మీ ఆలోచన విధానం అంతే. మీరు ఇన్ని మంచి పనులు చేసే ప్రభుత్వాన్ని నేరుగా విమర్శించలేకపోతున్నారు, ఈ ప్రభుత్వం పనిచేయలేదని, ఈ ప్రభుత్వం ప్రజలకు మంచి చేయడం లేదని చెప్పలేకపోతున్నారు, ఈ ప్రభుత్వం సంక్షేమం అమలు చేయడం లేదని చెప్పలేకపోతున్నారు, ఈ సంక్షేమము అభివృద్ధి చేయలేదని చెప్పలేకపోతున్నారు. మీరు చేయగలిగిందల్లా కుటిలయత్నాలు, కుంటి సాకులు, అడ్డగోలు వ్యవహారాలు, ఇంతేగాని సరైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషించేటువంటి అవస పరిస్థితులు మీకు లేవు. ప్రతిపక్ష పాత్ర గురించి కోర్టుకు పోతాడు. ప్రతిపక్ష పాత్ర పోషించాలని చెప్పేసి నువ్వు అసలు ఈ వ్యవస్థలో ఉండకూడదనే ప్రజలు నీకు పదకొండు సీట్లు ఇచ్చిండేది. నువ్వు ప్రతిపక్ష పాత్ర గురించి కోర్టుకు పోయినా, ఇంకో చోటికి పోయినా, అంతరిక్షానికి పోయినా రాదు జగన్మోహన్ రెడ్డి. నీకు ఇవ్వాల్సింది ప్రజలు, వాళ్ళు ఇవ్వకూడదు అనుకున్నారు, ఇవ్వాలా. You should wait for another five years turn. ఐదు సంవత్సరాల వరకు వేచి ఉండాల్సింది. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అందం. ఇది ఎవరైనా కూడా అంతే. ఇది చాలా ఎక్స్పెన్సివ్ మిస్టేక్స్. మేము కూడా ఒకసారి ఓటేసి వచ్చి ఇంట్లో పండుకుంటే ఓ చెత్త మనిషిని ఎమ్మెల్యే అయ్యే పరిస్థితి కల్పించినావు, తప్పది. అటువంటి తప్పిదాలు చేసినావు. కానీ నువ్వు చేసినటువంటి పరిపాలన నీకు ప్రజలు ఒక నమ్మకంతో అందిస్తే ప్రజలు పిచ్చోళ్ళ నువ్వు అనుకున్నావు. నువ్వేమో నువ్వే ఆ రకంగా ఏమారినావు, మేము ఈ రకంగా ఏమారినావు. ఏమారినోడు ఐదేళ్ళు ఏడ్చాల్సిందే, వాడు వెయిట్ చేయాల్సిందే మళ్ళీ టర్న్ వచ్చేవాడు. కానీ నువ్వు ఏమారినావు, నువ్వు ప్రజలు ఏమారుతారనుకున్నావు, ప్రజలు ఏమారలే. కాబట్టి నీకు ఆ పరిస్థితి వచ్చింది. దాన్ని నువ్వు గౌరవించకుండా శాసన మండలిలో మాత్రము గొంతుంది కదా అని చెప్పేసి అరిచేస్తా అంటావు. నువ్వు నిబద్ధత కలిగిన వ్యక్తి అయితే అక్కడెందుకు పోతున్నావయ్యా? అక్కడెందుకు వస్తున్నారు మీరు? ఇక్కడెందుకు రావట్లేదు? నువ్వు యాజ్ అన్ ఎమ్మెల్యే కూడా నువ్వు రిప్రజెంట్ చేయాల్సింది అపోజిషన్లో. అది నీ బాధ్యత, కనీస బాధ్యత ఓట్లు వేయించుకున్న తర్వాత. ఇటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు పనికొస్తాడా పనికిరాడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు తేల్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మీరు మాట్లాడే మాటలు కుట్ల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏదో కమ్యూనిటీస్ మధ్యన, కులాల మధ్యన చిచ్చు పెట్టల్లా, పార్టీల మధ్యన చిచ్చు పెట్టల్లా, సయోధ్యగా ఉన్నటువంటి పార్టీల మధ్యన చిచ్చు పెట్టల్లా, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలి. మీ కుటిల ప్రయత్నాలు జరగవు. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం, మనసుండే ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. దీన్ని ప్రజలు ఓన్ చేసుకున్నందుకే ఇంత పెద్ద మ్యాండేట్ వచ్చింది. ప్రజల కోసం పనిచేస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా మీకు అవకాశం లేదని ఘంటాపదంగా చెప్పగలుగుతాను అని చెప్పేసి కూడా చెప్తాను. మీరు చేసేటువంటి వెకిలి చేష్టలకు కానీ, కుట్రపూరితమైనటువంటి చర్యలకు కానీ మేము వెరవము. ప్రజాక్షేత్రంలో వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రక్రియ నిరంతరం చేస్తూనే ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా పాత్రికేయ మిత్రులు ఆఫ్ the line.